కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేయమ్మ.
మహాపరిశుద్ధుడ, మహాగణుడా, నీకు స్తోత్రాలు తండ్రి. గడిచిన ఈ యొక్క కృప అనుగ్రహించి ప్రభువా, ఈ లెంటు కాలంలో ప్రభువా ప్రతి దినము కూడా నీ వాక్యము చేత మా హృదయములను సంధించి నాయన నీవు ఎంతగానో మమ్మల్ని నీ వాక్యము ద్వారా ఆదరించినందుకు మీకు వందనాలు తండ్రి. నాయన ఇదిగో ఈ దినాన్ని ప్రభువా మరి కుమారి గారు, వారి యొక్క కుమారులు అందరూ కూడా నాయన ఈ కుటుంబమును దీవించి ఆశీర్వదించండి. అలాగే ప్రభువా నీ దాసుడు నిలవబడి ఉండగా నీ వాక్యము చేత ప్రభువా నింపబడి నీ పరిశుద్ధాత్మ శక్తితో ప్రతి ఒక్క హృదయమును కదిలింప చేసి ప్రభువా నీ వాక్యము మా హృదయములలో నాయన ఎముకలలో కండరములలో సమస్త మూలులలో దూరి ఆరోగ్యమును బలమును శక్తిని ఆత్మకు నెమ్మదిని మనశ్శాంతిని దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు తండ్రి. అలాగే ప్రభువా కూడిక నాయన చక్కగా జరిగించుట కృప చూపించండి నాయన. మేమందరము కలిసి నిన్ను స్తుతించి ఆరాధించి నిన్ను మహిమపరిచి నిన్ను ఘనపరిచి నాయన నీకే మహిమ కలుగునట్లుగా సహాయం చేయండి ప్రభువ. అలాగే ప్రభువ మా హృదయములు తెరవండి, మా చెవులను కూడా తెరవండి ప్రభువ. నీ వాక్యం ద్వారా మమ్మల్ని ఎంతగానో బలపరచండి తండ్రి. నీ దాసుల్లో ఉండి ప్రభువ లోతైన మర్మములు ప్రభువ మాకు ఆత్మీయ ఆహారముగా ఎంతో బలాన్ని ఇస్తున్నాయి ప్రభువ. నీవు చక్కని దైవదాసుని మా మధ్యకు పంపినందుకు మీకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. నాయన సరి అయిన వాక్య సందేశం లేక మేము ఎంతో ఇబ్బంది పడ్డాము నాయన. నీవు కృప చూపించి ప్రభువ మా పట్ల నాయన చక్కని వాక్య సందేశాలు లోతైన మర్మములు బైబిల్లో ఉన్నటువంటి నాయన ఈ మర్మములు తెలియక ప్రభువ మేము ఎంతగానో మరి మార్గములు తప్పిపోయి ఉన్నాము తండ్రి. సరి అయిన మార్గములో నడవటానికి నీ వాక్యము ద్వారా మమ్మల్ని ఎంతో బలపరుస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. నీ చిత్తమైతే నీ దాసుని ఆరోగ్యము బలము శక్తి అనుగ్రహించి పరిశుద్ధాత్మతో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి.